గత 2 రోజులుగా చూసుకున్నట్లయితే మనకి ఉత్తర విదర్భ ప్రాంతం నుంచి దక్షిణ తమిళనాడు వరకు విస్తరించిన ఒక ద్రోణి వల్ల తెలంగాణ రాష్ట్రం మధ్య మీదుగా అక్కడక్కడ వర్షపాతం నమోదవడం అయితే జరుగుతూ వస్తుంది. గత 24 గంటల్లో చూసుకున్నట్లయితే ఈ ద్రోణి ప్రభావం మరింతగా బలపడి మనకి రాష్ట్రం మొత్తం మీదుగా విస్తారంగా వర్షాలు కురవడం అయితే జరిగింది. ముఖ్యంగా మనకి మేడ్చల్, మల్కాజ్గిరి, హైదరాబాద్, రంగారెడ్డి పరిసర ప్రాంతాల్లో భారీ వర్షపాతం నమోదవడం కూడా జరిగింది. ఇది కాకుండా మిగతా జిల్లాల మొత్తంలోనూ కూడా దాదాపుగా సాధారణం కంటే అధిక వర్షపాతం 2 నుంచి 4 సెంటీమీటర్ల వర్షపాతం నమోదవడం జరిగింది. హైదరాబాద్ మరియు పరిసర ప్రాంతాల్లో చూసుకున్నట్లయితే మనకి షేక్పేటలో అధికంగా మనకి 8 సెంటీమీటర్ల వర్షపాతం నమోదవడం జరిగింది. అయితే ఇప్పటివరకు ఉన్న ఈ ఉత్తర దక్షిణ ద్రోణి కాస్త కొద్దిగా ఇంటీరియర్ కర్ణాటక మీదుగా మూవ్ అవడం వల్ల ఈ వచ్చే 2 రోజులు కూడా రాష్ట్రం మొత్తం మీదుగా అక్కడక్కడ వర్షపాతం, ఉరుములు మెరుపులతో కూడిన వర్షపాతం నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. భారీ వర్షపాత సూచనలు అయితే కనిపించడం లేదు. ముఖ్యంగా ఈ వర్షపాతం కూడా దక్షిణ మరియు పశ్చిమ తెలంగాణ జిల్లాల్లోని సాయంత్రం 4:30 5 గంటల ప్రాంతం నుంచి కొద్ది కొద్దిగా మనకి ఈ ఉరుములు మెరుపులతో కూడిన క్యుములోనింబస్ మేఘాలు ఏర్పడి ఈదురుగాలులతో కూడిన వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. మనకి దక్షిణ తెలంగాణ జిల్లాలైన రంగారెడ్డి నుంచి మరియు రంగారెడ్డి, నాగర్ కర్నూలు, మహబూబ్ నగర్ జిల్లాలతో పాటుగా వికారాబాద్, సంగారెడ్డి పరిసర ప్రాంతాల్లోని ఈ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది ఈరోజు. రేపు చూసుకున్నట్లయితే కొద్దిగా వర్షపాతం అనేది కొద్దిగా తగ్గి అక్కడక్కడ మనకి సాయంత్రం పూట ఉరుములు మెరుపులతో కూడిన వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. తదుపరి మనకి ఐదో రోజు అంటే దాదాపుగా 12వ తేదీన రాష్ట్రం మొత్తం మీదుగా ఈ ద్రోణి బలపడే అవకాశం కూడా కనిపిస్తుంది. అలాగే రాష్ట్రం మొత్తం మీదుగా విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం కూడా కనిపిస్తుంది. అయితే ఉష్ణోగ్రతల విషయంలో చూసుకున్నట్లయితే మనకి రాష్ట్రం మొత్తం మీదుగా గత వారం రోజులుగా చూసుకున్నట్లయితే 45 పైన డిగ్రీల ఉష్ణోగ్రత నమోదవడం జరిగింది. అలాగే వడగాల్పులు కూడా వేయడం జరిగింది. ఈ కొద్దిగా ఉష్ణోగ్రతలు ఈ 4 రోజులు కూడా చల్లబడే అవకాశం అయితే కనిపిస్తుంది. ఉత్తర తెలంగాణలోని ఆదిలాబాద్, నిర్మల్, మంచిర్యాల ఈ మినహా రాష్ట్రం మొత్తం మీదుగా 36 నుంచి 40 డిగ్రీల మేర ఉష్ణోగ్రత నమోదయ్యే అవకాశం ఉంది ఈ 4 రోజులు కూడా. తదుపరి 15వ తేదీ వరకు కూడా ఇటువంటి పరిస్థితి నెలకొనే అవకాశం అయితే ఉందన్నమాట. 15వ తేదీన తర్వాత నుంచి కొద్దిగా ఉష్ణోగ్రతలు క్రమేపీనా పెరిగే అవకాశం అయితే ఉంది. ఉష్ణోగ్రతలు చూసుకున్నట్లయితే మనకి మే మొదటి వారంలో దాదాపుగా ఏప్రిల్ 23 నుంచి మే మొదటి వారం వరకు కూడా అధిక ఉష్ణోగ్రతలు నమోదవడం జరిగింది. మనకి మే రెండో వారం నుంచి కొద్దిగా ఈ ద్రోణుల యొక్క ప్రభావం వల్ల సాధారణ ఉష్ణోగ్రతలు దాదాపుగా 36 నుంచి 40 డిగ్రీలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. 2-3 వారాల్లో మనకు సాధారణ ఉష్ణోగ్రతలు ఉన్నప్పటికీ నాలుగో వారంలోని కొద్దిగా మే నెల నాలుగో వారంలోని 20వ తేదీ నుంచి క్రమేపీన గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది అనమాట. మనకి 15వ తేదీ వరకు కూడా ఇదే మబ్బు వాతావరణం, అక్కడక్కడ ఉరుములు మెరుపులతో కూడిన వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది.